అందరికీ నమస్కారం. మీ అందరికీ తెలుసు, ఇంకో పది రోజుల్లో ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ ప్రారంభమవుతున్నాయి. సో ఆ విషయం దృష్ట్యా మనము గత కొన్ని రోజులుగా చివరి నిమిషంలో ఎలా చదవాలి, లాస్ట్ మినిట్ ప్రిపరేషన్ అని అంటాం కదా, దానికి సంబంధించినటువంటి వివిధ రకాల సబ్జెక్ట్స్ గురించి డిస్కస్ చేస్తున్నాము. ఈరోజు మనము మన నాగరాజ్ సార్ గారితో సెకండ్ ఇయర్ కెమిస్ట్రీ ఏ విధంగా చదవాలి, ఎలా చదవాలి, చివరి నిమిషంలో ఏ టాపిక్స్ అయితే మనకు ఎక్కువ స్కోర్ చేసే అవకాశం ఉంటుందనే విషయం గురించి వారితో డిస్కస్ చేద్దాం. వారి యొక్క అనుభవం మనకు ఉపయోగపడాలి అని ఈ విష వీడియో చేయడం జరుగుతుంది. ఒక్కసారి మనం వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే సార్.
యా, ఇంతకుముందు ఒక వీడియో చేసాం మనం, ఫస్ట్ ఇయర్ కెమిస్ట్రీ చేసాము.
అవును సార్. అవును అవును
అందులో భాగంగా second year chemistry, so first year already వాళ్ళు రాసి ఉంటారు కాబట్టి కొంచెం అనుభవజ్ఞులు ఉంటారు.
okay అవును, డెఫినెట్గా.
But still second year exam రాయాల్సిందే, పాస్ కావాల్సిందే కదా.
అవును అవును సార్.
సో వాళ్ళకి ఏ విధంగా ఏ విధంగా అంటే ఏ టాపిక్స్ అయితే బాగుంటుంది, ఎలా ముందుకెళ్ళమంటారు వాళ్ళు చివరి నిమిషంలో చదివే వాళ్ళు, చివరి నిమిషంలో చదివే వాళ్ళకి?
ఓకే, అదే. ఓకే సార్, యాక్చువల్గా ఫస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే ఇక్కడ డెఫినెట్గా ఈ క్వశ్చన్ ఎయిట్ మార్క్స్కి వస్తుంది అని చెప్పడానికి వీలు లేని క్వశ్చన్స్ ఉంటాయి ఇక్కడ.
వీలు లేదా?
ఎస్, అంటే ఎయిట్ మార్క్స్ వచ్చేవి చెప్పొచ్చు, బట్ ఏ క్వశ్చన్ వస్తుంది అంటే ఒకటే క్వశ్చన్ ఎయిట్ మార్క్స్ ఉండదు ఫస్ట్ ఇయర్లో లాగా.
ఓకే
ఈ కాంబినేషన్ ఆఫ్ క్వశ్చన్స్ ఉంటాయి.
ఓకే ఓకే
సో మనకి స్టార్టింగ్లో చూసుకుంటే third chapter electrochemistry and chemical kinetics అని ఉంటుంది.
ఓకే
ఆ టాపిక్ ఏంటంటే total it it weightage its weightage is ten marks, ఒక two marks వస్తుంది.
okay
సో అది ఎలా ఇస్తారంటే ఒక్కోసారి కెమికల్ కైనెటిక్స్ నుంచి ఎయిట్ మార్క్స్ ఇచ్చేసి ఎలక్ట్రోకెమిస్ట్రీ నుంచి టూ మార్క్స్ ఇస్తారు.
ఓకే right
లేదంటే కెమికల్ కైనెటిక్స్లో టూ మార్క్స్ ఇస్తే ఎలక్ట్రోకెమిస్ట్రీ నుంచి ఎయిట్ ఇస్తారు.
ఓహో ఓకే
ఒక్కోసారి ఎలక్ట్రోకెమిస్ట్రీ కెమికల్ కైనెటిక్స్ ఏదైనా ఒక దాంట్లోంచి టూ మార్క్స్ ఇచ్చి రెండిట్లోంచి ఫోర్ ఫోర్ కాంబినేషన్ ఇస్తారు.
ఓకే
అలా ఉంటుంది క్వశ్చన్.
ఓహో ఓకే, చాలా డిఫికల్ట్గా ఉంటుంది నేను.
యా, బట్ మనం గెస్ చేయొచ్చు ఏది ఇస్తారని చెప్పి.
Okay
మనం ఎలక్ట్రోకెమిస్ట్రీ నుంచి తీసుకుంటే Faraday's first law, second law, ఆ ఫ్యారడేస్ ఫస్ట్ లా రిలేటెడ్ ఒక ప్రాబ్లం ఉంటుంది.
ఓకే,
దాంతోపాటు Kohlrausch law and its applications అనేది ఒక క్వశ్చన్ ఉంటుంది.
yeah, note note down చేసుకోండి. ఆ టాపిక్ సార్ చెప్తున్నా అన్నీ నోట్ డౌన్ చేసుకోండి.
యా,
యా,
ఎస్, దాంతోపాటు గాల్వానిక్ సెల్, ఇవి చూసుకుంటే మ్యాక్సిమం అందులోంచి ఉంటుంది.
ఓకే
మనం కెమికల్ కైనెటిక్స్ చూస్తే order molecularity, how order differ with molecularity అనే క్వశ్చన్ ఫోర్ మార్క్స్కి ఉంటుంది. బట్ దాన్ని ఎయిట్ మార్క్స్లో ఇంక్లూడ్ చేస్తారు, నెంబర్ వన్ నెంబర్ టూ అని చెప్పేసి.
ఓకే,
సో స్టూడెంట్స్కి ఆల్రెడీ ఇప్పటికి అలవాటు అయి ఉంటుంది, చాలా క్వశ్చన్ పేపర్స్ చూసుంటారు కాబట్టి.
అలవాటు అయి ఉంటుంది. అవును,
దాంతోపాటు ఎయిట్ మార్క్స్కి పక్కా ఇది వస్తుందంటే వన్ టూ ఏబి అని ఇవ్వకుండా కొలిజన్స్ థియరీ అని ఒక క్వశ్చన్ ఉంటుంది. చాలా Theoretical part అది, చాలా ఈజీగా నేర్చుకోవచ్చు, ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు.
collision theory. ఓకే okay, eight marks వస్తుందా?
అదొక క్వశ్చన్ ఉంటుంది, Eight marks.
Okay, direct question.
అదొకటే డైరెక్ట్ క్వశ్చన్, మిగతావన్నీ కాంబినేషన్ ఉంటాయి.
సో ఖచ్చితంగా ఎయిట్ మార్క్స్ వచ్చే విషయం చెప్పచ్చు అన్నట్టు.
Yes, collision theory. So ఇప్పుడు నేను చెప్పిన ఈ క్వశ్చన్స్ కాంబినేషన్స్ ఎయిట్ మార్క్స్ డెఫినెట్గా ఒక క్వశ్చన్ వస్తుంది.
ఓకే
తర్వాత మనం పీ బ్లాక్ ఎలిమెంట్స్ అని ఇనార్గానిక్ కెమిస్ట్రీ నుంచి వీళ్ళు ఎలా చేశారంటే ఫిజికల్ కెమిస్ట్రీ ఒకటి, ఇనార్గానిక్ నుంచి ఒకటి, ఆర్గానిక్ నుంచి ఒకటి అలా ఇస్తారనమాట ఎయిట్ మార్క్స్కి.
ఓకే
సో ఇనార్గానిక్లో పీ బ్లాక్ తీసుకుంటే మనకి ఎక్కువ సార్లు అడిగింది chlorine preparation methods, Deacon's method, laboratory method అని ఒకటి ఉంటుంది.
okay okay
దాంతోపాటు నార్మల్గా వేరే మెథడ్ అడుగుతూ ఉంటారు, ఎలక్ట్రోలైటిక్ మెథడ్ అని ఒకటి ఉంటుంది.
Yeah.
So chlorine preparation properties, ఇవి రెండు ఇవి కంపల్సరీ నేర్చుకుంటే మ్యాక్సిమం వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
అలా కాకుండా అంటే ఫిఫ్టీన్త్, సిక్స్టీన్త్, సెవెంటీన్త్, ఎయిటీన్త్ ఉంటాయి కాబట్టి ఫిఫ్టీన్త్లో హైబర్స్ ప్రాసెస్, అలాగే ఆస్ట్వాల్స్ ప్రాసెస్, ఇవి రెండు ఉంటాయి.
ఓకే. Okay.
సిక్స్టీన్త్లో contact process, sulphuric acid prepare చేయడం, అలాగే ఓజోన్ ప్రిపరేషన్ ప్రాపర్టీస్ అలా ఉంటుంది.
ఓకే.
సెవెంటీన్త్ మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం క్లోరిన్ ప్రిపరేషన్ ప్రాపర్టీస్.
Yeah.
అలాగే ఎయిటీన్త్లో జినాన్కి సంబంధించిన క్వశ్చన్స్ అన్నీ చూసుకుంటే సరిపోతుంది.
Okay.
Eight Marks definite cover అవుతుంది.
Okay.
ఎయిట్తో పాటు ఇక్కడ ఒక చిన్న విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఎయిట్తో పాటు ఫోర్ మార్క్స్ ఇస్తారు.
ఓకే.
ఫోర్ మార్క్స్ ఇస్తే ఒక టూ మార్క్స్ క్వశ్చన్ ఇస్తారు.
Oh
అంటే eight plus four plus two fourteen marks ఈ weightage P block elements.
P block elements.
Yeah, ఒకవేళ ఫోర్ మార్క్స్ క్వశ్చన్ ఇవ్వకపోతే eight plus two plus two ఇస్తారు, అంటే ట్వెల్వ్.
Okay. Twelve ఖచ్చితంగా
డెఫినెట్గా ట్వెల్వ్ మార్క్స్ అయితే ఉంటాయి. సో నెక్స్ట్ మనం ఎయిట్ మార్క్స్ ఆర్గానిక్ కెమిస్ట్రీకి వెళ్తే అన్ని నేమ్డ్ రియాక్షన్స్ ఒక ఎయిట్ are ten ఉంటాయి సార్. ఆ టెన్ ప్రిపేర్ అయితే ఏవైనా ఫోర్ లేదంటే త్రీ ఇస్తారు, ఎయిట్ మార్క్స్ వచ్చేస్తాయి.
ఓకే.
మ్యాక్సిమం వాళ్ళకి తెలిసి ఉంటుంది స్టూడెంట్స్కి.
ఓకే.
కోల్బ్స్ అనే ఒకటి, రీమర్ టీమ్ అనే ఒకటి, కెనిజారో, ఆల్డాల్, క్రాస్ ఆల్డాల్, అలాగే Williamson synthesis, esterification, H V Z reaction.
ఓకే. Okay.
ఈ నేమ్ రియాక్షన్స్ అని తీసుకుంటే అది చాలా ఈజీగా ఉంటుంది. ఆర్గానిక్ కెమిస్ట్రీ టచ్ చేయడానికి భయపడతారు పిల్లలు యాక్చువల్గా, ఎందుకంటే ఫస్ట్ ఇయర్లో వాళ్ళు చాయిస్ వదిలేసి ఉంటారు.
ఎందుకు అంటారు? ఓ ఓకే.
సో దానివల్ల ప్రతి నేమ్ ఎలా గుర్తుపెట్టుకోవాలి, స్ట్రక్చర్ ఎలా గుర్తుపెట్టుకోవాలని భయపడుతూ ఉంటారు.
మీరు ఏమన్నా టిప్స్ అంటే ఎట్లా గుర్తుపెట్టాలి ఏమన్నా tips?
డెఫినెట్గా మనం నామిక్లేచర్ ఒక్కటి చూసుకున్నాం అనుకోండి ఈజీగా వచ్చేస్తాయి.
Okay. ఓకే.
ఇంకొకటి, మీరు ఎప్పుడైనా ఈక్వేషన్ నేర్చుకోండి, లేదంటే స్టేట్మెంట్ నేర్చుకోండి.
Yeah.
Statement నేర్చుకుంటే ఈక్వేషన్ రాయొచ్చు, ఈక్వేషన్ నేర్చుకుంటే స్టేట్మెంట్ రాయొచ్చు.
రైట్.
చాలా ఈజీగా ఉంటాయి. భయపడొద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఒకసారి గో త్రూ చేస్తే ఈజీగా వచ్చేస్తుంది, ఒకసారి ప్రాక్టీస్ చేస్తే గుర్తుంటుంది.
Yeah, నేను మళ్ళీ అడుగుతున్న క్వశ్చన్, లాస్ట్ బెంచర్ లెక్క నన్ను ట్రీట్ చేసి చెప్పండి.
చెప్పండి సార్. ఓకే ఓకే చెప్పండి సార్.
నేను ఈ రోజే ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను అనుకోండి, ఎయిట్ మార్క్స్లో ఏమైనా ఇంపార్టెంట్ క్వశ్చన్ చెప్పగలుగుతారు? అంటే ఇప్పుడు ఇంతకుముందు చెప్పిన దానిలో కవర్ అయిపోయా లేకపోతే మళ్ళీ ఏమైనా?
మ్యాక్సిమం కవర్ అయ్యాయి సార్, ఇంకొంచెం తగ్గించి చెప్పొచ్చు, తగ్గించి చెప్పొచ్చు.
కొంచెం తగ్గించి చెప్పండి లాస్ట్గా, ఇంకా నేను ఇది చూస్తే చాలా సరిపోతుంది అట్లా.
ఎస్ ఎస్ మనం ఇంతకుముందు లాస్ట్ మాట్లాడుకున్న టాపిక్ దగ్గర కొంచెం అలాగే వస్తే మనం ఆర్గానిక్ కెమిస్ట్రీలో నేమ్డ్ రియాక్షన్స్ ఇంతకుముందు డెఫినెట్గా వస్తుంది.
ఇది ఖచ్చితంగా చేయవచ్చు.
మనం ఆల్రెడీ మా చెప్పుకున్నాం కాబట్టి మళ్ళీ చెప్పట్లేదు, రిపీట్ అవసరం లేదు. ఒకసారి మీరు వెనక్కి వెళ్ళి చూస్తే తెలిసిపోతుంది ఆ నేమ్డ్ రియాక్షన్స్.
ఓకే. ఓకే.
తర్వాత క్లోరిన్ ప్రిపరేషన్ ప్రాపర్టీస్, ఈ రెండు మ్యాక్సిమం అడుగుతూ ఉంటారు.
ఈ రెండు ఖచ్చితంగా. ఓకే.
ఇంకా ఇంకొకటి మనం ఎక్స్ట్రా చదువుకుంటే మేలు అనుకుంటే Faraday's first law, second law and Kohlrausch law, ఇవి చదువుకుంటే సరిపోతుంది, ఎయిట్ మార్క్స్ కవర్ అయిపోతాయి.
Okay. Yeah. టూ మార్క్స్ పరిస్థితి ఏంటి సార్?
టూ మార్క్స్ ఏంటంటే మనకు ఇక్కడ కూడా మనకు ఫస్ట్ ఇయర్లో లాగానే కొంచెం గెస్ చేయడం కష్టమే.
అవునా? ఓకే.
బట్ టాపిక్కి ఒక త్రీ ఫోర్ క్వశ్చన్స్ ఇంపార్టెంట్వి ఆల్రెడీ వచ్చినవి రిపీట్ అవుతూ ఉంటాయి. అవి చదువుకుంటే ఒక ఎయిట్ దాకా కవర్ చేయొచ్చు, ఎయిట్ క్వశ్చన్స్ కవర్ చేయొచ్చు, డెఫినెట్గా కవర్ చేయొచ్చు.
ఓకే, ఎయిట్ క్వశ్చన్స్ వస్తాయి. ఓకే.
సో మనకి అలా తీసుకుంటే కొంచెం డెఫినెట్గా వచ్చేవంటే డి అండ్ ఎఫ్ బ్లాక్లో క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు.
నోట్ డౌన్ చేసుకోండి.
అదేంటంటే హైడ్రేటెడ్ కాపర్ సల్ఫేట్ బ్లూ కలర్లో ఉంది, ఎన్హైడ్రేస్ ఎందుకు లేదు, ఎన్హెచ్ త్రీలో హైడ్రోజన్ బాండ్ ఉంది, పిహెచ్ త్రీలో ఎందుకు లేదు, ఇలా రీజనింగ్ టైప్ క్వశ్చన్స్ వస్తూ ఉంటాయి.
ఓకే ఓకే ఓకే
దాంతోపాటు మనకి మ్యాగ్నెటిక్ మొమెంటం ఫైండ్ అవుట్ చేయాలి. N into N plus two under root B M అని ఒక ఇంపార్టెంట్ ఫార్ములా ఉంటుంది, అది నేర్చుకుంటే టూ మార్క్స్కి వచ్చేస్తుంది.
అది కూడా నోట్ డౌన్ చేసుకోండి. Yeah ఓకే
అలాగే లాస్ట్ ఆర్గానిక్ కెమిస్ట్రీకి వెళ్తే కార్బైల్ అమైన్ టెస్ట్ అని డెఫినెట్గా అడుగుతారు two marks maximum times.
okay
దాంతోపాటు బేసిసిటీ ఆర్డర్ అని ఒకటి ఉంటుంది, అది ఒకటి అడుగుతూ ఉంటారు.
ఓకే
సో దాంతోపాటు ఏవైనా నేమ్డ్ రియాక్షన్స్ అక్కడ టూ మార్క్స్. మనకు పక్కా టూ మార్క్స్ అంటే పాలిమర్స్లో ఉంటాయి.
polymers, yeah
polymers చాప్టర్లో వల్కనైజేషన్ ఆఫ్ రబ్బర్, పిహెచ్బివి, ఈ టూ క్వశ్చన్స్ అది లేదంటే ఇది నైంటీ నైన్ పర్సెంట్ అడుగుతూ ఉంటారు.
okay ఓకే ఇప్పటివరకు మీరు చెప్పారు కదా, నేను ఈ రోజే స్టార్ట్ చేస్తున్నాను అనుకోండి, నాకు ఇప్పటివరకు అంటే కెమిస్ట్రీ తెలియకుండా మరి అంత స్థితి దీనస్థితిలో ఉండరు, కానీ ఈ రోజే ప్రిపరేషన్ స్టార్ట్ చేసాను అనుకోండి.
ఎస్ సార్, ఓకే, అది సార్
సో ఇప్పుడు మీరు చెప్పిన ప్రకారం చేసి ఒక ఫార్టీ అబోవ్ వచ్చే అవకాశం ఉందంటారా?
డెఫినెట్గా వస్తాయి సార్.
అవునా?
మనం నేను ఇంతకుముందు ఎయిట్ మార్క్స్ చెప్పినట్టే ఫోర్ మార్క్స్ కూడా ఒక చాప్టర్ వైజ్ చెప్తాను, పిల్లలకి ఈజీగా అర్థమవుతుంది.
Okay
సో మనం ఆల్రెడీ ఎలక్ట్రోకెమిస్ట్రీ గురించి మాట్లాడుకున్నాం కాబట్టి దాన్ని ముందుకెళ్తే సాలిడ్ స్టేట్లో బ్రాగ్స్ ఈక్వేషన్ ఒక క్వశ్చన్ ఉంటుంది sir.
Bragg's equation,
Ninety nine point nine percent ఆ క్వశ్చన్ ఉంటుంది డెఫినెట్గా, అది Yes four marks.
ఓకే, ఫోర్ మార్క్స్ వస్తుంది. Okay
so ఒకవేళ అది రాకపోతే సెకండ్ ప్రిఫరెన్స్ ఫ్రెంకల్ షాట్కి డిఫెక్ట్స్ అని ఉంటాయి, ఈ రెండింటిలో ఒకటి డెఫినెట్గా వస్తాయి.
okay రైట్
సో సొల్యూషన్స్కి వస్తే రిలేటివ్ లోవరింగ్ వేపర్ ప్రెషర్, దానికి సంబంధించిన ప్రాబ్లం, అది ఒకటి ఫోర్ మార్క్స్ ఇంపార్టెంట్.
ఓకే
ఇందులో solutions two marks Raoult's law, Henry's law, isotonic solutions, osmotic pressure ఇలాంటి క్వశ్చన్స్, అలాగే మోల్ ఫ్రాక్షన్ దాని problem, ఇవి two marks.
okay
So four marks మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి టాపిక్ వైజ్గా అది చెప్పాను. మనం ఫోర్ మార్క్స్ మాట్లాడుకుంటే ఇంతకుముందు బ్రాగ్స్ ఈక్వేషన్, ఇప్పుడు రిలేటివ్ లోవరింగ్ వేపర్ ప్రెషర్. అలాగే మనం ముందుకెళ్తే ఫోర్త్ చాప్టర్లో సర్ఫేస్ కెమిస్ట్రీలో physical adsorption, chemical adsorption differences, అలాగే కెటాలసిస్, ఈ రెండింటిలో ఒకటి నైంటీ నైన్ పర్సెంట్ వస్తుంది. యాక్చువల్గా లాస్ట్ ఇయర్ కూడా అలాగే అనుకున్నాం, కానీ కొంచెం బ్యాడ్ లక్ వల్ల ఏమైందంటే మిసైల్ మెకానిజం వచ్చింది.
జాగ్రత్త, కింద డిస్క్లైమర్ వేయాలనేమో.
ఎస్,
సో ఇది ఖచ్చితంగా ఇవే వస్తాయని చెప్పేసి మేము చెప్పలేము.
సో అందుకనే మనం హండ్రెడ్ పర్సెంట్ ఏది చెప్పలేము, బట్ నైంటీ నైన్ వరకు చెప్పొచ్చు.
యా ఓకే
అడ్జార్ప్షన్ టైప్స్ అలాగే కెటాలసిస్ డెఫినెట్గా వస్తుంది ఫోర్ మార్క్స్కి.
ఓకే
అలా ముందుకెళ్తే జనరల్ ప్రిన్సిపల్స్ అండ్ మెటలర్జీలో ఫ్రోత్ ఫ్లోటేషన్ ఒకటి, రోస్టింగ్ అండ్ క్యాల్సినేషన్ డిఫరెన్సెస్, ఈ రెండిట్లో ఒకటి.
ఓకే
లాస్ట్ టైం మళ్ళీ ఇలా జరిగింది, Extraction of copper, extraction of అల్యూమినియంలో ఒకటి వచ్చింది.
అవునా? ఓకే
సో మీరు సెకండ్ ప్రిఫరెన్స్ ఇవ్వాల్సి నేను చెప్పేదాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు. ఫస్ట్ preference అయితే వీటికి ఇవ్వండి, నెక్స్ట్ ప్రిఫరెన్స్ వాటికి ఇవ్వండి.
okay
సో పీ బ్లాక్ ఎలిమెంట్స్ గురించి మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం. అందులో ఫోర్ మార్క్స్ అడిగే క్వశ్చన్ అంటే ఓజోన్ ప్రిపరేషన్ అడుగుతూ ఉంటారు.
ఓకే
అలా ముందుకెళ్తే సెవెంత్లో మనకు బయోమాలిక్యూల్స్ అని ఒక టాపిక్ ఉంటుంది సార్, బయాలజీకి సంబంధించింది.
ఓకే
అందులో విటమిన్స్ గురించి ఒక క్వశ్చన్, హార్మోన్స్ గురించి ఒక క్వశ్చన్, ఈజీగా గుర్తుపెట్టుకునే క్వశ్చన్స్ బేస్డ్ ఆన్ మెమరీ అనమాట.
right
రెండిట్లో ఒకటి గ్యారెంటీ వస్తుంది.
sure
so అలాగా పాలిమర్స్కి వెళ్తే టూ మార్క్స్ అని మనం మాట్లాడుకున్నాం ఆల్రెడీ.
మీరు చెప్పారు. యా
హాలోజన్ కాంపౌండ్స్లో మాత్రం S N one S N two reactions, ఈ రిలేటెడ్ ఏ క్వశ్చన్స్ ఉంటాయో అవే వస్తాయి ఫోర్ మార్క్స్.
okay sure
అండ్ ఫైనల్గా లాస్ట్ నైట్రోజన్ కాంపౌండ్స్లో శాండ్మియర్ రియాక్షన్, గటర్మెన్ రియాక్షన్, ఇది ఎక్కువగా ఫోర్ మార్క్స్ అడుగుతూ ఉంటారు.
Okay okay
సో ఇవి చదువుకుంటే మ్యాక్సిమం కవర్ అయిపోతాయి.
yeah
ఒక్కోసారి మనం ఇప్పుడు మాట్లాడుకున్న వాటి నుంచి ఎయిట్ వచ్చేస్తాయి.
ఓహో okay
eight రాకపోయినా సిక్స్ అయితే వస్తాయి.
right
మరీ టఫ్ పేపర్ ఇచ్చినా ఫోర్ ఫైవ్ డెఫినెట్గా వస్తాయి.
sure sir, thank you sir.
Definite.
ఇంకొక విషయం నేను పర్సనల్గా చెప్పాలనుకుంటున్నాను సార్. ఇంతకుముందు వీడియోలో చెప్పాము, ఫోర్ డేస్ గ్యాప్ వస్తుందండి ఫిజిక్స్కు, ఫోర్ డేస్ వస్తుంది.
Yes
సార్ ఇంతకుముందు చెప్పారు, నేను మళ్ళీ నేను రిపీట్ చేస్తున్నాను. ఫోర్ డేస్ వస్తుంది మీకు మ్యాథ్స్ బి తర్వాత ఫిజిక్స్ రాయడానికి. ఈ ఫోర్ డేస్లో సార్ ఏం చెప్పారంటే ఫస్ట్ టూ డేస్ కెమిస్ట్రీకి తీయండి, కెమిస్ట్రీ చదవండి. ఆ తర్వాత టూ డేస్ ఫిజిక్స్ మీద చేయండి. ఎందుకంటే మీకు కెమిస్ట్రీకి ఒకటే డే గ్యాప్ వస్తుంది కాబట్టి ఈ రెండు రోజులు మీరు ఉపయోగించుకోండి దానికి. ఆ విధంగా మీరు ప్రిపరేషన్ చేయండి. మళ్ళొకసారి సార్ ఏదైతే చెప్పారో హోప్ఫుల్ మీరు పేపర్ పెన్ పెట్టుకొని అన్నీ రాసుకుంటున్నా అనుకుంటున్నాను నేను. రాసుకోండి, ఒక స్ట్రాటజీ ప్రకారం మార్క్ చేస్తూ అన్నిటినీ కవర్ చేసేయండి. ఓకేనా? సో ఈ వీడియో మీకు చాలా బాగా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. చివరికి మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా సార్?
yes sir, ఫస్ట్ ఇయర్ వాళ్ళకి మనం వీడియోలో చెప్పాము యాక్చువల్గా. అదే కెమిస్ట్రీ అనేసరికి లాస్ట్ ఎగ్జామ్ అని రిలాక్స్ అవ్వకండి.
Yeah yeah
కెమిస్ట్రీ ఎగ్జామ్ అయిపోయేదాకా మీ ఎగ్జామ్స్ అయిపోలేదని గుర్తుపెట్టుకోండి.
yes
compulsory physics అయిపోయిన తర్వాత రిలాక్స్ అవ్వకుండా కెమిస్ట్రీ ఆ ఒక్కరోజు మీరు రివిజన్ పెట్టుకోవాలి. ఇంతకుముందు sir చెప్పినట్టు ఫస్ట్ ఇయర్ వీడియోలో కూడా మనం మాట్లాడుకున్నాం.
okay
ఫోర్ డేస్ వస్తుంది కాబట్టి టూ డేస్ ఫస్ట్ కెమిస్ట్రీ చదువుకోండి, మిగిలిన టూ డేస్ ఫిజిక్స్కి దానికి టైం ఇవ్వండి.
okay
ఆ వన్ డే మాత్రం రివిజన్కే పెట్టుకోవాలి మీరు. అప్పుడు మీరు డెఫినెట్గా sixty out of sixty score చేయొచ్చు.
one day yeah yeah పిల్లలు అందరూ హోప్ఫుల్లీ ఈ వీడియో మీకు చాలా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. అందరూ చూడండి, షేర్ చేయండి and all the very best. హ్యాపీగా రాయండి exams. Thank you.
All the best students.